First month income thirty two rupees, highest income ముప్పై నాలుగు వేల మూడు వందల యాభై.
Thirty two rupees. Highest income ముప్పై నాలుగు వేల ఇన్కమ్. బీడీలు చేస్తూ ముప్పై నాలుగు వేల ఇన్కమ్. చప్పట్లు అందరికీ ఒకేసారి కొట్టండి.
నా పేరు వచ్చేసి హేమలత. ఆ, మా ప్రాపర్ వచ్చేసి ఆ, చెన్నూరు పక్కన చిన్న పల్లెటూరు సూపాక. బిఫోర్ వెస్టీజ్ నేను ఒక ఇంటర్మీడియట్ స్టూడెంట్ని. వెస్టీజ్లో నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి నూట ఆ, నూట యాభై రెండు రూపాయలు. హైయెస్ట్ చెక్ వచ్చేసి పదివేల నూట ఎనభై రెండు రూపాయలు.
పదివేల నూట ఎనభై రెండు రూపాయలు.
Good morning.
చప్పట్లు ఎవరు కొట్టకండి, ఎవరు చప్పట్లు కొట్టద్దు.
Okay sir.
లాస్ట్లో అందరికి ఒకేసారి చప్పట్లు కొడదాం.
Right.
Good morning leaders. నా పేరు వచ్చేసి అనిత, మాది నిర్మల్. నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి ఇరవై నాలుగు రూపాయలు.
Vestige కంటే ముందు ఏం చేశారు?
వెస్టేజ్ రాకముందు టైలరింగ్ చేసేదాన్ని.
First month
First month income ఇరవై నాలుగు రూపాయలు, లాస్ట్ మంత్ ఇన్కమ్ ముప్పై ఐదు వేల ఆరు వందలు.
ముప్పై ఐదు వేల ఆరు వందల రూపాయలు. గట్టిగా క్లాప్స్ కొట్టండి ఒకసారి.
రైట్. అమ్మ మీ పేరు,
నా పేరు రాధా, ఇక్కడ రాధా మోడల్ వెస్టేజ్, ఊరు చిట్యాల.
ఊరు? చిట్యాల. ముందేం చేస్తుండే?
నేను మస్తు బిజినెస్ చేసిన, ఇంట్లో వర్కౌట్ కాక
ఏం చేస్తుండే? పని ఏం చేస్తుండే?
బీడీలు చేసిన.
వీడియో చేస్తుండే. First month income, highest income
ఒక వంద డెబ్బై రెండు, ఇరవై ఐదు వేల ఐదు వందల తొంభై.
ఇరవై ఐదు వేల ఐదు వందల తొంభై ముందు బీడీలు చేస్తుండే. రైట్.
మీ పేరు?
చప్పట్లు కొట్టద్దు చివరిలో.
లక్ష్మి. గుడ్ మార్నింగ్ లీడర్, నా పేరు లక్ష్మి, మాది ఆదిలాబాద్ దగ్గర లోకల్. ఫస్ట్ మంత్ ఇన్కమ్
మీరు మీరు ఏం చేసేవారు?
కైకిల్
కైకిలు చేసేవారు.
నలభై రెండు రూపాయలు, పద్నాలుగు వేల ఇరవై ఆరు రూపాయలు.
పద్నాలుగు వేల ఇరవై ఆరు రూపాయలు ఒక కైకిలు చేసే వ్యక్తి.
టీకొండ పల్లవి, ఆర్మూర్. బిఫోర్ వెస్టేజ్ హౌస్ వైఫ్ని. First month income seventy nine rupees, highest income పదహారు వేల ఒక వంద అరవై ఏడు.
పదహారు వేల ఒక వంద అరవై ఏడు హౌస్ వైఫ్. చప్పట్లు కొట్టద్దు చివరిలో.
గుడ్ మార్నింగ్, నా పేరు నవనీత, మా నీలాపేట్. వెస్టేజ్కి రాకముందు బీడీలు చేసేదాన్ని. ఫస్ట్ ఇన్కమ్ నూట యాభై, హైయెస్ట్ ఇన్కమ్ ఇరవై ఆరు వేల ఐదు వందలు.
ఇరవై ఆరు వేల ఐదు వందలు.
నా పేరు లక్ష్మీ భోజన, మాది భైంసా దగ్గర కోతులుగా. ఫస్ట్ మంత్ రెండు వందల అరవై రూపాయలు, లాస్ట్ మంత్ పదకొండు వేలు.
బిఫోర్ వెస్టేజ్ ఏం చేస్తుండే?
బీడీలు.
బీడీ చేస్తుండే. హైయెస్ట్ ఇన్కమ్ పదకొండు వేలు.
పదకొండు వేలు.
గుడ్ మార్నింగ్, నా పేరు సుమలత, విలేజ్ పారుపల్లి. వెస్టేజ్కి రాకముందు టైలరింగ్ చేసేదాన్ని. వెస్టేజ్లోకి వచ్చిన తర్వాత నా ఫస్ట్ మంత్ చెక్ యాభై మూడు రూపాయలు, హైయెస్ట్ తీసుకుంది ఇరవై రెండు వేలు. దాంతోపాటు foreign trip, car achievement. Thank you, wish well.
మీ పేరు?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేల రూపాయలు. మేడం కూడా టైలరింగ్ చేసేది.
Good morning Vestige. నా పేరు వచ్చేసి శృతి సోహిని, నా ప్రాపర్ నిర్మల్. బిఫోర్ వెస్టేజ్ నేను ఎంఎస్సి బిఎడ్ ఉస్మానియా యూనివర్సిటీలో కంప్లీట్ చేసి, దాని తర్వాత ట్వంటీ ఫైవ్ థౌసండ్ శాలరీకి గవర్నమెంట్గా జూనియర్ లెక్చరర్లో కాంట్రాక్టర్ బేస్గా వర్క్ చేశాను. దాని తర్వాత వెస్టీజ్ ఆపర్చునిటీని కంటిన్యూ చేస్తూ ఇప్పటికీ పార్ట్ టైమ్గా వర్క్ చేస్తూ first month fifty three rupees యాభై మూడు రూపాయలు తీసుకున్నాను. దాని తర్వాత హైయెస్ట్ ఇన్కమ్ వెస్టీజ్లో ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై నాలుగు. Thank you and wish well.
Teacher అమ్మ ముప్పై ఒక వేల ఆరు వందలు. Right, thank you.
Good morning, నా పేరు సవిత, మాది నిజామాబాద్. నేను దీంట్లోకి రాకముందు టైలరింగ్ టీచర్ అండ్ మగ్గం వర్క్ టీచర్ని. ప్లస్ దీంట్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి నూట ఇరవై నాలుగు, హైయెస్ట్ ఇన్కమ్ ఐదు వేల పద్నాలుగు రూపాయలు.
ఇరవై ఐదు వేల పద్నాలుగు రూపాయలు. బిఫోర్ వెస్టేజ్ టైలరింగ్ చేస్తుండే.
గుడ్ మార్నింగ్, నా పేరు వసంత, మా ప్రాపర్ దంతన్పల్లి. నేను రేషన్ డీలర్గా వర్క్ చేస్తూ పార్ట్ టైం చేస్తున్నా. ఫస్ట్ ఫస్ట్ మంత్ ఇరవై తొమ్మిది రూపాయలు, హైయెస్ట్ ముప్పై రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది.
రైట్, రేషన్ డీలర్ ముప్పై రెండు వేల హైయెస్ట్ ఇన్కమ్.
ఒక్కసారి వీళ్ళందరికీ, లేడీ అందరికీ కూడా గ్రాండ్ క్లాప్స్ కొట్టండి ఒక్కసారి.
ఒకసారి మీరు ఇక్కడ గమనించాలా, వాళ్ళు బిఫోర్ వెస్టేజ్ ఏం చేసిండ్రు, ఇక్కడ వాళ్ళు చేసే పనులు మీరు కూడా చేస్తున్నారు. ఎస్ఆర్ నో? మీరు అర్థం చేసుకోవాలి. అంటే వాళ్ళు ఆ పని చేస్తూ చేస్తున్నప్పుడు మీతో అవుతుందా కాదా? అవుతుందా కాదా? రైట్, సో కాన్సన్ట్రేషన్గా వినండి, చప్పట్లు చివరిలో కొట్టండి. రైట్, మీ పేరు?
రాజన్న.
ఊరు?
Pembi mandal, Shetpalli.
Before Vestige?
Before Vestige R M P doctor, political leader.
Okay, first month income?
నూట నాలుగు రూపాయలు.
హైయెస్ట్ ఇన్కమ్?
ఇరవై ఆరు వేల ఒక వంద నలభై తొమ్మిది.
ఇరవై ఆరు వేల ఒక వంద నలభై తొమ్మిది రూపాయలు.
Good morning Vestige. Before Vestige హైదరాబాద్లో పద్దెనిమిది వేలకు జాబ్ చేసుకున్న వ్యక్తిని. సో ఫస్ట్ అమ్మ కోసం వాడిపిస్తే ఒక వంద ముప్పై ఐదు రూపాయలు వచ్చినాయి. అదే విషయం షేర్ చేసుకుంటూ పోతే హైయెస్ట్ ఇన్కమ్ ఇరవై తొమ్మిది వేలు.
మీ పేరు?
శ్రీను.
ఊరు?
Ambakanti.
Before Vestige?
Before Vestige first month income రెండు వందల తొంభై ఆరు, హైయెస్ట్గా పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై రూపాయలు.
వెస్టేజ్కి ముందు ఏం చేస్తుండే?
డిగ్రీ స్టూడెంట్ లాగా వెస్టేజ్లోకి వచ్చిన.
హైయెస్ట్ ఇన్కమ్ ఇరవై పద్నాలుగు వేల రెండు వందల ఇరవై నాలుగు. బిఫోర్ వెస్టేజ్ స్టూడెంట్ ఆయన.
Good morning Vestige. నా పేరు ప్రశాంత్, పెంచికల్పాడ్. బిఫోర్ వెస్టీజ్ ఒక స్టూడెంట్గా ఉన్నప్పుడు సిస్టర్ని టేకప్ చేసిన అదే పార్ట్ టైంగా. ఇప్పుడు ఫుల్ టైం చేస్తున్న. ఫస్ట్ మంత్ ఇన్కమ్ రెండు వందల యాభై ఎనిమిది. అదే విషయాన్ని షేర్ చేస్తూ ఉంటే ఈరోజు హైయెస్ట్గా నలభై ఆరు వేలు. దానితో పాటు కంపెనీ ద్వారా travel fund and car fund వచ్చింది. Thank you.
Right.
Sir, మీ పేరు?
అరవింద్ సార్.
వెస్టేజ్కి రాకముందు ఏం చేస్తుండే?
Degree student sir.
ఏ ఊరు?
Davanelli.
First month income?
రెండు వందల ఇరవై ఐదు.
హైయెస్ట్ ఇన్కమ్?
ఇరవై ఏడు వేల ఐదు వందల పదహారు రూపాయలు.
ఇరవై ఏడు వేల ఐదు వందల పదహారు రూపాయలు. Right, thank you.
Good morning Vestige. నా పేరు బుచ్చన్న, my sir jam. నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ పదమూడు వందల అరవై ఐదు. వెస్టేజ్ కంటే ముందు ఏం సార్? అగ్రికల్చర్.
నా లాస్ట్ మంత్ ఇన్కమ్ పదమూడు వేల ఆరు వందలు.
పదమూడు వేల ఆరు వందలు బిఫోర్ వెస్టేజ్ అగ్రికల్చర్. సార్, మీ పేరు?
ముత్యం.
ఏ ఊరు?
బామ్మీది మండల
వెస్టేజ్కి రాకంటే ముందు ఏం చేస్తుండే?
వ్యవసాయం చేసేవాడిని. రెండు వందల ముప్పై తొమ్మిది, హైయెస్ట్ ముప్పై ఒక వెయ్యి ఐదు వందలు.
ముప్పై ఒక్క వేల ఐదు వందలు బిఫోర్ వెస్టేజ్ వ్యవసాయం చేస్తుండే.
గుడ్ మార్నింగ్ వెస్టేజ్. నా పేరు వచ్చేసి కోటగిరి రంజిత్ కుమార్. నా ప్రాపర్ వచ్చేసి నర్సాపూర్జీ. బిఫోర్ వెస్టేజ్ నేను ఎంబీఏ స్టూడెంట్ని. నా పార్ట్ టైం చేస్తూ టీమ్ బిల్డ్ చేసిన. నా హైయెస్ట్ చెక్ వచ్చేసి ఇరవై ఒక వెయ్యి ఒక వంద ఆరు రూపాయలు.
ఇరవై ఒక్క వేల ఆరు వందల రూపాయలు. మీ పేరు?
సాయినాథ్ సార్. వ్యవసాయం. కుప్టి కుప్టి విలేజ్, కుప్టి మండల్. హైయెస్ట్ ఫస్ట్ మంత్ ఇన్కమ్ రెండు వందలు, హైయెస్ట్ ఇన్కమ్ ఇరవై ఐదు ఇరవై వేల ఐదు వందల ఎనభై రెండు రూపాయలు.
ఇరవై వేల ఐదు వందల ఎనభై రూపాయలు.
గుడ్ మార్నింగ్ వెస్టేజ్, నా పేరు వచ్చేసి రాజేష్. బిఫోర్ వెస్టేజ్ వచ్చేసి నేను మార్కెటింగ్ చేశాను. వెస్టేజ్లో జాయిన్ అయిన తర్వాత నా first income eighty nine rupees, last income వచ్చేసి పదమూడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
పదమూడు వేల తొమ్మిది వందల రూపాయలు.
Lingam, Kupti, degree student, twenty four rupees, ఇరవై రెండు వేల నాలుగు వందల పదమూడు రూపాయలు.
ఇరవై రెండు వేల నాలుగు వందల పదమూడు రూపాయలు బిఫోర్ వెస్టేజ్ స్టూడెంట్ ఆయన.
గుడ్ మార్నింగ్ వెస్టేజ్, నా పేరు దినేష్, కౌటా విలేజ్, బోత్ మండల్. ఈ సిస్టంలోకి రాకుండా ముందు నేను ఒక పెట్రోల్ పంప్లో పనిచేస్తున్న వ్యక్తిని. నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ ఐదు వందల ముప్పై తొమ్మిది, లాస్ట్ మంత్ ఇన్కమ్ పదివేల మూడు వందలు.
డిగ్రీ ఫెయిల్ స్టూడెంట్ అన్న.
పదివేల మూడు వందలు బిఫోర్ వెస్టేజ్ పెట్రోల్ బంక్ లో వర్క్ చేస్తుండే.
గుడ్ మార్నింగ్, నా పేరు విఠోబా, మాది కరంజీ, బజాజ్ షోరూమ్ సూపర్వైజర్, రెండు వందల డెబ్బై మూడు రూపాయలు, twenty nine thousand six hundred forty five rupees.
Twenty nine thousand six hundred five forty before Vestige Bajaj లో సూపర్వైజర్.
గుడ్ మార్నింగ్ వెస్టేజ్, నా పేరు వచ్చేసి రాజేశ్వర్, మాది ఖానాపూర్. ఫస్ట్ మంత్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు, లాస్ట్ ఇయర్ తీసుకున్నది ఇరవై మూడు వేల ఒక వంద యాభై ఆరు రూపాయలు. అలా వెస్టేజ్ రాకముందు ఆల్రెడీ స్టూడెంట్ కూడా నేను చేస్తున్నా, టైలరింగ్ చేస్తున్నాను. టైలరింగ్ వర్క్ చేస్తూ పార్ట్ టైమ్గా ఈ బిజినెస్ చేస్తున్నా. నెలకి ఇరవై మూడు వేల ఒక వంద యాభై రూపాయలు తీసుకుంటున్నాను.
ఇరవై మూడు వేల ఒక వంద యాభై మూడు రూపాయలు.
భోజ భోస్కుల భోజన, ఇక్కడనే పక్కకే రత్నాపూర్ కాలనీ, నిర్మల్ పక్కకే. బిఫోర్ వెస్టేజ్ ఓ బీడీ కంపెనీ, అదేవిధంగా వ్యవసాయము. ఫస్ట్ మంత్ ఇన్కమ్ పదమూడు రూపాయలు, హైయెస్ట్గా పదమూడు వేల ఐదు వందలు. కంపెనీ ద్వారా గోవా కూడా వెళ్ళడం జరిగింది. Thank you.
Right, beedi company పదమూడు వేల ఐదు వందలు, గోవా కూడా వెళ్ళి రావడం జరిగింది.
గుడ్ మార్నింగ్ వెస్టేజ్, నా పేరు సంజీవ్, మాది ఆదిలాబాద్ దగ్గర లక్ష్మీపూరు. నేను ఈ వెస్టేజ్ సిస్టమ్కు రాకముందు వ్యవసాయం చేస్తుంటిని. ఫస్ట్ మంత్ ఇన్కమ్ పద్నాలుగు వందల నలభై ఐదు, లాస్ట్ మంత్ పదహారు వేల మూడు వందల ముప్పై తొమ్మిది.
పదహారు వేల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. మీ పేరు సార్?
నర్సయ్య, కౌట్లా శ్రీరాంపూర్ మండల్, వ్యవసాయం చేసేవాడిని. ముప్పై రెండు రూపాయలు, ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఒక్క రూపాయలు.
ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల వ్యవసాయం చేస్తుండే సార్.
గుడ్ మార్నింగ్ వెస్టేజ్, నాది భైంసా పక్కన మాగాం విలేజ్. నా పేరు వచ్చేసి Dattu. First month income thirty rupees, హైయెస్ట్గా థర్టీ ఫోర్, ముప్పై నాలుగు వేలు.
ముప్పై నాలుగు వేలు.
వెస్టేజ్లో రాకముందు వ్యవసాయం చేస్తుంటే.
చేస్తుండే?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తుండే.
సార్ చిన్న బాలు సార్, మాది మాది డిచ్పల్లి సార్.
డిచ్పల్లి.
నేను ఫస్ట్ ఫస్ట్ మంత్ ఇన్కమ్ నాది నాలుగు వందల నలభై రెండు రూపాయలు. లాస్ట్ మంత్ ఇన్కమ్ పదివేల ఇరవై నాలుగు రూపాయలు.
వెస్టేజ్కి రాకంటే ముందు ఏం చేస్తుండే? తాపీ మేస్త్రి.
మీ పేరు?
శంకర్ నా పేరు, మాది గాంధారి మండల్, కామారెడ్డి జిల్లా. దీనికి ముందు సార్ మేము వ్యవసాయం చేసేటోళ్ళం. అవు అవు ఫస్ట్ ఇన్కమ్ వంద రూపాయలు వచ్చింది. తర్వాత బ్రోంజ్ డైరెక్ట్ అయినప్పుడు పదకొండు వేలు వచ్చింది.
పదకొండు వేలు వ్యవసాయం చేస్తూ పదకొండు వేలు. సూపర్.
Good morning Vestige. నా పేరు వచ్చేసి భాస్కర్రావు, గాంధారి మండలం మాసింగి గ్రామం. నేను మోటార్ మైనింగ్ చేస్తునేవాడిని. మోటార్లు అల్లుకుంటూ బిజినెస్ చేసుకుంటూ ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి నూట ఇరవై ఒకటి, లాస్ట్ ఇన్కమ్ వచ్చేసి ముప్పై ఐదు వేల ఆరు వందలు.
ముప్పై ఐదు వేల ఆరు వందలు.
Right sir.
Narsaiah, Koutlabhi,
వెస్టేజ్కి రాకంటే ముందు
xerox centre.
First month income హైయెస్ట్ ఇన్కమ్
మూడు వందల ఇరవై ఏడు, పదిహేను వేల మూడు వందల యాభై ఐదు.
పదిహేను వేల మూడు వందల యాభై ఐదు. Right, thank you.
Good morning Vestige. నా పేరు ప్రశాంత్, మా ప్రాపర్ ముల్కల్పేట్. నాకు ఈ సిస్టమ్ పరిచయం చేసింది రంగు వినోద్ సార్. బిఫోర్ వెస్టేజ్ ఒక డిగ్రీ స్టూడెంట్ని, డిగ్రీ చేస్తే బిజినెస్ పార్ట్ టైంగా టేకప్ చేసిన. నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ నలభై మూడు వేల ఐదు వందల ఎనిమిది రూపాయలు. అండ్ ఇదే కంపెనీ నుంచి ఒక కార్ అచీవ్ చేసిన అండ్ ఒకసారి థాయిలాండ్ పోయి వచ్చిన foreign trip. Thank you, thank you so much. Wish well.
మీ పేరు సార్?
హనుమన్లు, కోటంగ్రామం.
ఊరు? వెస్టేజ్కి రాకంటే ముందు?
వ్యవసాయం చేస్తూ సర్వీస్ పాయింట్ నడుపుకునేవాడిని.
Okay, first month income?
ఒక్క వంద ఎనభై, ఇరవై రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు.
Highest income? ఇరవై రెండు వేల ఐదు వందల ముప్పై వ్యవసాయం చేస్తూ ఈరోజు వెస్టేజ్లో ఉన్నారు. Right, thank you.
Good morning Vestige. నా పేరు Dileep Goud అండి, ప్రాపర్ జనగాం. నా సిస్టమ్ని పరిచయం చేసింది వినోద్ సార్. నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ పన్నెండు రూపాయలు, నా హైయెస్ట్ ఇన్కమ్ నలభై వేల రూపాయలు. బిఫోర్ వెస్టేజ్ ఒక డిగ్రీ స్టూడెంట్గా అండ్ దాంతోపాటు ఒక హాస్పిటల్లో పనిచేసే వ్యక్తిని. Thank you.
మీ పేరు?
గోవర్ధన్, జౌలి, సారంగపూర్ మండల్.
వెస్టేజ్కి రాకంటే ముందు?
సార్, నేను సౌదీ అరేబియాలో దమాం ఎయిర్పోర్ట్లో కస్టమర్ సర్వీస్లో వర్క్ చేస్తుంటాను.
First month income?
One hundred fifty six, పంతొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు.
Highest income? పంతొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు.
గుడ్ మార్నింగ్, నా పేరు చంద్రశేఖర్, మా ప్రాపర్ వచ్చేసి వెంచపల్లి, మంచిర్యాల డిస్ట్రిక్ట్. బిఫోర్ వెస్టీజ్ నేను ఒక డిగ్రీ స్టూడెంట్ని. ఈ సిస్టాన్ని పరిచయం చేసింది నాగరాజ్ సార్. నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ తొమ్మిది రూపాయలు, నా హైయెస్ట్ ఇన్కమ్ నలభై ఐదు వేలు. Carbon achiever
ట్రయల్ ఫండ్ వచ్చింది. Thank you.
Thank you.
మీ పేరు?
Okay sir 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 okay good morning.
Narayana.
మనం ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ స్టార్ అండ్ అబోవ్ అని ఇక్కడ వాళ్ళకి స్పెషల్గా చేర్ చేసినాం. స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి కూర్చోవాలా, ఎవరు కూడా తిరగొద్దు. ఈ లైన్లో కూడా ఓన్లీ డైమండ్స్ ఉంటారు, వేరే వాళ్ళు ఎవరు తిరగొద్దు. స్టార్స్ ఎక్కడ ఉన్నా కూడా ఇక్కడికి రావాలి. మళ్ళీ ఎవరు కూడా అనౌన్స్మెంట్ చెయ్యండి, ఎవరు కూడా లేచి బయటకు.
వెస్టేజ్ కంటే ముందు డ్రైవింగ్ చేస్తాను. ఫస్ట్ మంత్ ఇన్కమ్ నూట పదహారు రూపాయలు. హైయెస్ట్ ఇన్కమ్ ఇరవై రెండు వేలు. Right, thank you sir. ఇటు sir.
Good morning.
Good morning. Good morning. పేరు Mahesh, Sattenapalli village, Khanapur mandal. Before Vestige నేను ఒక హార్డ్వేర్ షాప్ ఓనర్ను. అయితే ఈ సిస్టమ్కు రాకముందు నేను చాలా రకాల ప్రాబ్లమ్స్తో ఉన్నా. ఆ ప్రాబ్లమ్స్ కోసం నేను హాస్పిటల్లో తిరిగితే అక్కడ డబ్బు ఖర్చు అయింది. కానీ మాట్లాడుతుంది. ఓకే రైట్. నా హెల్త్ కోసం వాడుకుంటే నాకు first month one ninety nine rupees వచ్చింది. నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు.
ఇరవై తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు.
గుడ్ మార్నింగ్ లీడర్స్, నా పేరు శ్రీకాంత్, మాది కొమరవెల్లి విలేజ్, మేము ఆసిఫాబాద్ డిస్టిక్. నేను ఈ సిస్టంలోకి రాకముందు వ్యవసాయం చేసుకుంటూ ఫోటోగ్రఫీ చేస్తుండే. ఈ బిజినెస్ని పార్ట్ టైమ్గా బిల్డ్ చేస్తున్నా. నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి ఏడు వందల ఇరవై రెండు రూపాయలు. నేను హైయెస్ట్గా తీసుకున్నది పద్నాలుగు వేల పంతొమ్మిది రూపాయలు.
పద్నాలుగు వేల ఒక వంద పంతొమ్మిది రూపాయలు.
గుడ్ మార్నింగ్ వెస్టేజ్, నా పేరు రామకృష్ణ, మా ప్రాపర్ వచ్చేసి నిర్మలే. ఫస్ట్ వెస్టేజ్లో రాకుండా ముందు రియల్ ఎస్టేట్ చేస్తుంటే వెస్టేజ్కి వచ్చిన తర్వాత ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి నలభై రెండు వేలు.
నలభై రెండు వేలు రియల్ ఎస్టేట్ నుంచి వెస్ట్.
ముప్పై రెండు వేలు.
Sangampalli degree student, మూడు వందల ముప్పై తొమ్మిది, పద్దెనిమిది వేలు.
Good morning Vestige. నా పేరు విష్ణు అండి, ప్రాపర్ ఆల్గాం. బిఫోర్ వెస్టీజ్ ఇంటర్ స్టూడెంట్ని. నాకు ఈ సిస్టమ్ చేసింది దిలీప్ సార్. నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ రెండు వందల నలభై రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ పదిహేను వేల ఏడు వందల రూపాయలు. Thank you, thank you so much.
పదిహేను వేల ఏడు వందల రూపాయలు.
మీ పేరు సార్?
నా పేరు మాన్కు, మా సుర్గాపూర్, గోదలు కాస్తుంటే. నా ఫస్ట్ ఇన్కమ్ రెండు వందల ఇరవై రెండు, మళ్ళా పదిహేడు వేలు.
పదిహేడు వేలు బిఫోర్ వెస్టేజ్ గొర్రెల కాపరి. రైట్, ఒక్కసారి ఆలోచన చేయండి. ఎంతెంత చదువులు చదువుకొని మనము ఇక్కడ ఉంటున్నాం, ఒకసారి ఆలోచన చేయండి ఒకసారి.
మీరు
పేరు పోషయ్య, జంగంపల్లి.
మీరు బిఫోర్ వెస్టేజ్ కంటే ముందు
విశేష రాకముందు వ్యవసాయం చేసింది.
మంత్ ఇన్కమ్
నూట నలభై రెండు, పదివేల తొమ్మిది వందల ఎనభై ఒక రూపాయలు.
పదివేల తొమ్మిది వందల ఎనభై ఒక్క రూపాయలు వ్యవసాయం చేస్తూ. సూపర్.
మీ పేరు?
ప్రవీణ్ సార్,
బామ్ని విలేజ్.
వెస్టేజ్కి రాకంటే ముందు పెట్రోల్ బంక్లో పనిచేస్తారు.
వెస్టేజ్ రాకముందు పెట్రోల్ బంక్లో పనిచేస్తుంటే
ఫస్ట్ మంత్ ఇన్కమ్ మూడు వందల ముప్పై ఎనిమిది, హైయెస్ట్ ఇన్కమ్ పదకొండు వేల ఎనభై ఆరు రూపాయలు.
మూడు వందల ముప్పై ఎనిమిది, హైయెస్ట్ పదకొండు వేల ఎనభై ఆరు.
పేరు?
నా పేరు గౌరయ్య, తిరుపూర్ కాగజ్ నగర్, తిరుపూర్ కాగజ్ నగర్ మాది ఊరు. బిఫోర్ వెస్టేజ్ కన్నా ముందు సివిల్ కాంట్రాక్ట్ చేసేది. ఫస్ట్ మంత్ ఇన్కమ్ ఏడు రూపాయలు, హైయెస్ట్గా తీసుకున్నది పదివేల ఐదు వందల ఇరవై ఏడు.
పదివేల ఐదు వందల ఇరవై రూపాయలు. ఒక్కసారి మన యొక్క ఇన్కమ్ అచీవర్స్.